నమస్తే దోస్తులు, నేను గల్ఫ్ గురించి, గల్ఫోళ్ళ గురించి ఎక్కువ వీడియోలు చేస్తుంటా. ఎందుకంటే నేను కూడా గల్ఫ్లోనే ఉంటా కాబట్టి. నాకు కొన్ని కామెంట్లు వచ్చినాయి, మీరు పని సాత కాక గల్ఫ్‌కు పోతారు, ఇండియాలోనే 25,000 నుంచి 35,000 దాకా జీతం ఉన్నది డ్రైవర్కి, మీరు ఈడ ఎయ్య సాత కాక ఆడికి పోయి ఆడ అట్లున్నది ఇట్లున్నది అని చెప్తారు అని కొందరు చెప్పిండ్రు సన్నాసులు. వాళ్ళు మరి మనుషులకు పుట్టిన్లో మరి దేనికి పుట్టిన్లో నాకైతే డౌట్ ఉన్నది. నేను వాళ్ళకి సూటిగా అడుగుతున్నా, అరే ఇండియాలో ఒక డ్రైవర్, కార్ డ్రైవర్కి 12,000 నుంచి 13,000 ఇచ్చుడే పెద్ద గొప్ప. ఆ? నీకు 25,000 నుంచి 35,000 దాకా ఇస్తారా? ఆ? అట్లా మరి ఇప్పియు. అది సాత కాదు, ఇంటికాడ ఈడికి పని సాత కాదు, మన్ను సాత కాదు, ఇట్లా వీడియోలో కామెంట్లు చేసుడు, మంది గురించి మాట్లాడు, గివ్వే ఉంటుంది. గల్ఫ్‌కు రావాలంటే ఫస్ట్ మనం పాస్పోర్ట్ పెట్టంగానే ప్రాణాలకు తెగించి, అంటే ప్రాణాల మీద ఆశ వదులుకొని వస్తారు. కొందరు బిడ్డల పెళ్లిళ్ళు చేయాలని వస్తారు, కొందరు ఇండ్లు కట్టుకోవాలని వస్తారు, కొందరు చేసిన బాకీలు తీర్చుకోవాలని వస్తారు, కొందరు పైసలు ఓదించుకోవాలని వస్తారు. 100ల 90 మంది ఇవన్నీ సాధించుకొనే ఇంటికి పోతారు. 10 మందే లాస్ అయిపోతారు. ఎందుకంటే ఆ ఏజెంట్ వాళ్ళ మోసాల వల్లనో, ఇలా తొందర వల్లనో మోసపోయి పోతారు. మేము ఈడ గల్ఫ్‌లో అట్లున్నది ఇట్లున్నది అని చెప్పటానికి కారణం ఏంది తెలుసా? ఆ 10 మంది కూడా మోసపోకుండా నాలుగు పైసలు ఓదించుకొని పొన్లి అని చెప్తాం. లేకపోతే బాకీలు బీకీలు లేకపోతే ఇంటికాడనే పని చేసుకోండి, ఇక్కడికి రాకుండ్లి, ఇక్కడ బాగా కష్టాలు ఉంటాయని చెప్తాం. ఎందుకంటే ఇట్లా చాలా మంది ఏజెంట్ వల్ల వీటి వల్ల మోసపోతుండ్రు. వచ్చినోళ్ళు కూడా పని ఎక్కువ ఉన్నా కానీ అవస్థ కొద్దీ వేసుకుంటుండ్రు. ఎందుకు పోతే మళ్ళా బాకీ అవుతుందిరా అని. అందుకే వచ్చేటోళ్ళు, కొత్తగా వచ్చేటోళ్ళకు కొంచెం అవగాహన కోసము ఇట్లుంటది అట్లుంటదిరా బాపు, ఇగో ఇట్లా రండి, మంచి వీసాలు ఎంకొని, మంచి సాలరీలు ఎంకొని, మంచి కంపెనీలు ఎంకొని రండి, ఎట్లాంటి ప్రాబ్లం ఉండదని ఇవన్నీ చెప్తూ ఉంటాము. ఓకేనా? నీ లెక్క మంది గురించి మాట్లాడు, మంది వీడియోల కింద కామెంట్ పెట్టుడు అని సాతగాదురా బాపు సన్నాసుల్లారా. పని చేసుకొని బతుకుండ్లి మంచిగా. మీ ఫ్యామిలీ కోసము, నీ కోసం బతుకు. మందికి కామెంట్లు చేసుడు, మంది గురించి మాట్లాడుడు ఇవి వేయకుండ్లి కొంచెం. బడివెల్లారా బా, మళ్ళా బూతులు వస్తున్నాయి, అద్దు. ఇక ఇంతగా యాలు సరేనా? ఇంకొక బారి అట్లాంటి కామెంట్లు చేసిండ్రు అనుకో, లేచిపోతారు.